అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బీసీల ఉద్యమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉధృత ఉగ్రరూపాన్ని దాల్స్తా ఉన్నది. రోజు రోజుకు ఇది పెరుగుతూ ఉన్నది. ఈ రోజు ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో ఒక ధర్నా అనేది చేపట్టారు. ఈ ధర్నాకు సంబంధించి ఇక్కడ మనతో మాట్లాడడానికి, బీసీల సమస్యలు వాళ్ళ దానికి ఎట్లా పరిష్కారం చేస్తారనే విషయం చెప్పడానికి ఇక్కడ మనతో పాటు మేదర సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గారు మనతో ఒకసారి మాట్లాడ. నమస్కారం అన్న.
నమస్కారం అండి.
నా చెప్పండి అన్న, బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, అన్ని పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ సమస్య ఎందుకు పరిష్కారం కావట్లేదు?
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పటికి కూడా కేంద్రంలో ఉన్నటువంటి మన బీజేపీ ప్రభుత్వం దానికి సరైన రీతిలో స్పందించని కారణంగా ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. మేము తెలంగాణ మేదర మహేంద్ర సంఘం పక్షాన ఈ పోరాటానికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు అఖిల పక్షాన్ని తీసుకొని వెళ్ళి ఢిల్లీలో మరి అందరినీ, గౌరవ ప్రధానమంత్రి గారిని, రాష్ట్రపతి గారిని అందరిని కూడా కలిసి పార్లమెంట్లో ఈ బిల్లు ప్రవేశపెట్టి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నాం. అట్లాగే బీజేపీ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో శాసనసభలో దానికి బలపరిచింది. కేంద్రంలో కూడా కేంద్రంలో కూడా మరి వారు ఉన్నారు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా బీజేపీ పార్టీ కూడా చర్యలు తీసుకొని మరి కేంద్రంలో దాన్ని కనుక ఆమోదించినట్లయితే, తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చినట్లయితే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా న్యాయం జరుగుతే అవకాశం ఉంది. విద్యా ఉద్యోగాల్లో అట్లాగే స్థానిక సంస్థల్లో జరిగే ఈ రిజ నలభై రెండు శాతం రిజర్వేషన్కు వచ్చేంత వరకు కూడా జరిగే అన్ని పోరాటాల్లో కూడా తెలంగాణ మేదర మహేంద్ర సంఘం పక్షాన మేము పాల్గొంటాం. రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగేందుకు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఈ ఉద్యమం ఉధృతం కాకముందే మరి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు కూడా వాళ్ళ చిత్తశుద్ధిని వాళ్ళు ప్రదర్శించాల్సిన అవసరం ఉన్నది. దానికోసం అనుగుణంగా చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నాం.
జై బీసీ, జై బీసీ.
అదేవిధంగా ఇక్కడ ఎంబీసీ ఉద్యమం కూడా తెర మీదకి వస్తా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు దీన్ని ఎట్లా చూడాలి? ఇప్పుడు బీసీకి ఎంబీసీకి మధ్య విభేదాలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ చాలా అణచివేసిన అని చెప్పేసి ఎంబీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
జీవోలా ఎక్కడ క్లాసిఫికేషన్ చేయలేరు. ఏ ఏ కాస్ట్ ఎంత పాపులేషను, దానికి ఎంత రిజర్వేషన్. సో పాపులేషన్కి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలనేది కూడా దాంట్లో పెట్టాలి. అది పెట్టిన తర్వాత ఇప్పటి వరకు మనకు రాజ్యాంగ సవరణ చేసి రెండు వందల డెబ్బై నాలుగు బిల్లులు అనేటివి నైన్త్ షెడ్యూల్లో పెట్టిండ్రు. కనుక ఇది కూడా రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదో షెడ్యూల్లో పెడితే ఏ కోర్టు ఎవ్వరు దీన్ని ఆపలేరు. కనుక ఇక్కడ నుంచి అఖిల పక్షాన్ని తీసుకుపోవాలి. కేటీఆర్ గారు, ఇక్కడ రామచంద్రరావు గారు, ఇక్కడ మన బీసీ లీడర్లు ఎవరెవరు ఉన్నారో మరియు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ అందరు పోయి మోడీ దగ్గర కూర్చొని ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. ఒకవేళ ఆయన పెట్టకపోతే, ఆయన దానికి ఒప్పుకోకపోతే అక్కడ జంతర్ మంతర్ దగ్గర మన తెలంగాణ నాయకులు, ముఖ్యంగా బీజేపీ నుంచి ఉన్న రాజ్యసభ మెంబర్ అయిన ఆర్ కృష్ణయ్య గారు అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేసైనా ఈ బిల్లును దాంట్లో పెట్టియాలి. కనుక డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇంత చిన్న విషయము, ఎంత జనాభా ఉందో, ఎంత మంది ఉండ్రో వాళ్ళకంత వాటా, సోషల్లీ బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళను, వాళ్ళని రాజ్యాంగంలోనే ఉంది మనను, వాళ్ళని రాజ్యాధికారం వైపు నడిపియాలి, వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలని. కనుక ఈ బిల్లుని ఈ విధంగా పాస్ చేయాలని మేము మేదరి సంఘం నుంచి కోరుకుంటున్నాం.
ఫోటో దించారు.
క్లాసిఫికేషన్ అంటే అదే మొత్తం క్లియర్ చెప్పాలి.
రాష్ట్రంలో మరి బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలనేటువంటి ఉద్యమం నడుస్తున్నదో మరి చాలా గొప్ప ఉద్యమం ఇది. తెలంగాణ ఉద్యమం లాగా పెద్ద ఎత్తున ఉద్యమం జరగవలసిన అవసరం ఉన్నది. మరి నలభై రెండు పర్సెంటే కాకుండా మరి వాళ్ళెంతో వాళ్ళకి సంబంధించినటువంటి మరి రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మరి మేమెంతో మాకంత అనేటువంటి రిజర్వేషన్ కంపల్సరీ కావాల్సిన అవసరం ఉన్నది. ఇందులో కూడా బీసీలలో కూడా ఏబిసిడి వర్గీకరణ కూడా కావాలి. మరి బీసీలలో కూడా కొంతమంది మరి ఒక ఐదారు కులాలకే న్యాయం జరిగేటువంటి ఏర్పాటు జరగకుండా ప్రతి కులానికి కూడా నూట అరవై మంది అన్నారు బీసీలు, అందరికి కింది వాళ్ళకు న్యాయం జరిగే విధంగా అందరి న్యాయం జరగాలి. అప్పుడే కానీ బీసీ వర్గీకరణలతో పాటుగా బీసీ సరైన న్యాయం జరుగుతుంది. నలభై రెండు పర్సెంట్ కాకుండా అన్ని రకాలుగా న్యాయం జరిగే విధంగా మరి ఈ పోరాటం జరగాలని కోరుతున్నా. జై మేదరన్న.
హైదరాబాద్ హైదరాబాద్ లోని ఇందిరా పార్క్ దగ్గర నలభై రెండు శాతం బీసీల సాధన సమితి ఆధ్వర్యంలో జస్టిస్ ఈశ్వరయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహాధర్నా కార్యక్రమానికి బీసీలందరం పెద్ద సంఖ్యలో ఇక్కడికి రావడం జరిగింది. మొన్న జరిగిన బంధు కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. ప్రతి జిల్లాలో ఈ బీసీ రిజర్వేషన్ల కోసం సాధన సమితి కోసం జాక్లు జాయింట్ యాక్షన్ కమిటీ కార్యాచరణ సమితులు వేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం పైన ఒక తిరుగుబాటు ఉద్యమాన్ని సాధించడానికి పోరాటంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు నిద్రపోని పరిస్థితి బీసీలందరూ కూడా చైతన్యవంతులైనారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కొంచెం కుళ్ళలు కుతంత్రాలు పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ఒక పార్టీని ఇంకొక పార్టీని దోషిగా నిలబెట్టే అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. బీసీలందరూ కూడా రాజకీయంగా చైతన్యవంతమైన ఇందులో ఉన్నటువంటి కపిటన్ నీతిని ఏదైతే ఉందో దాన్ని ఎండగట్టి మనం నలభై రెండు శాతం బీసీలను ఏ విధంగా సాధించుకోవాలా, అది నైన్త్ షెడ్యూల్లో పెట్టి మన వర్గాలకి న్యాయం జరగాల, అప్పటి వరకు ఈ పోరాటం చేయాలా అనేది ముఖ్య ఉద్దేశంగా అందరం కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ జరుగుతున్న కొన్ని అవాంతరాల సంఘటనలు ఇంకొక పార్టీని నిల దోషిగా నిలబెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. దయచేసి వీటిని మానుకోవాలా. ఇది అవతల వాళ్ళకి లేదా అగ్రవర్ణ కులాలకి ఒక అలుసుగా మారుతుంది. ఇగో బీసీలలో మీలోనే ఐక్యత లేదు అని చూ చూపే అదే అవకాశం మనం మనం ఇవ్వకూడదు. ఇది దయచేసి బీసీలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి సంఘటితంగా పోరాడి నాడే ఈ నలభై రెండు శాతం బీసీలను సాధించుకోగలుగుతాం. ఏదైతే కామారెడ్డిలో నలభై రెండు శాతం బీసీలు ఉన్నారో గతంలో కూడా దాంట్లో మేము భారతీయ జనతా పార్టీగా ఒక వర్గానికి ఇందులో రాజకీయ బద్ధంగా రిజర్వేషన్లు కల్పించాలంటున్నాం కాబట్టి మత ప్రాధికారికంగా రిజర్వేషన్లు ఉండకూడదు అన్నదే భారతీయ జనతా పార్టీ ఎజెండా. దయచేసి వెనుకబడిన తరగతులందరూ కూడా ఈ విధంగా ముందుకెళ్ళేసి నలభై రెండు శాతాన్ని సాధించడానికి ముక్త ఖండంతో రాబోయే కాలంలో పోరాటం చేస్తుంది. అందరూ రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఈ దేశ ఈ రాష్ట్రంలో నాలుగున్నర కోట్ల జనాభా ఉంటే బీసీలే ఒక రెండున్నర కోట్ల జనాభా ఉంది. వీళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి వస్తే అగ్రవర్ణ కులాలు కానీ ఇప్పుడున్న పాలకులను కానీ చెంపదడ్డు చేసిన ఉద్యమాలు చేపట్టి మనం అధికార దిశగా ముందుకేయాలని తెలియజేస్తూ కోరుకుంటున్నాం.
అసెంబ్లీలో చట్టం చేసినాం.